కానీ మీరు ఎత్తుకుంటారా? తొందర ఫటాఫట్.
కళ్యాణార్థం చేపట్టిన రామదీక్ష మరియు స్వర్ణ పాదుకల పల్లకి పాదయాత్ర ఇవాళ జగిత్యాల చేరుకుంది. శ్రీ కోదండ రామాలయం నుంచి శోభయాత్రగా ఇవాళ పాత బస్టాండ్ వరకు వచ్చాం. ఇప్పుడు ధర్మపురి వెళ్తుంది. సో దైవభక్తి దేశభక్తిని మిళితం చేస్తూ ప్రారంభించిన ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మంచి స్పందన ఉంది. వచ్చే సంవత్సరం లోపల ప్రతి మందికి దైవభక్తి ఉంటుంది, కొంతమంది ఇంకా నిద్రపోతున్నారు హిందూ సోదరులు. కానీ దేశభక్తి, దేశం అంటే ఏంటో తెలియాలి. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరియసి అని చెప్పిన రాముల వారు ఆ ఈ యొక్క దేశభక్తికి ఒక నిదర్శనం. ఎందుకంటే రావణ వధ జరిగిన తర్వాత లంకని పరిపాలించమని విభీషణుడు కోరినా కూడా నా అయోధ్యను నాకు స్వర్గంతో సమానం అని చెప్పి అయోధ్యకు వచ్చి పట్టాభిషేకం చేసుకుని మళ్ళీ తర్వాత ప్రారంభం చేస్తాడు పాలన. ఆ రకంగా ఇవాళ పాదుకల్ని మేము భరతుడు పద్నాలుగు సంవత్సరాలు పాదకల్ పాదుకల్ని పల్లకిలో పెట్టి పాలన చేసిన విధానాన్ని, పాదుకలకి ఉన్నటువంటి విశిష్టతని అయోధ్యలో పూజ చేసుకుని వచ్చి రామనామాన్ని గ్రామ గ్రామాన తీసుకెళ్తూ ప్రతి ఒక్క హిందూని మేల్కొల్పడం, అలాగే రాముల వారి ఆశీస్సుల్ని ప్రతి హైందవ కుటుంబానికి చేర్చడమే లక్ష్యంగా రామరాజ్యం ఫౌండేషన్ మరియు సెంట్రల్ ట్రస్ట్ తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. ఈ రామదీక్షలకి రామదాసి సురేష్ ఆత్మారాం మహారాజ్ గారు వారి సంకల్పంతో రామదీక్షలు ప్రారంభించాం. ఈ రామదీక్షల ద్వారా ఒక చైతన్యం తీసుకురావాలనేది మా సంకల్పం. ప్రతి ఒక్కరు కూడా ఈ ఇలాంటి ఒక అమోఘమైన కార్యక్రమాలకి భక్తి భావంతో అందరూ భాగస్వాములు అవ్వాలని ఈ సందర్భంగా జగిత్యాల నుంచి ప్రతి ఒక్క హైందవ భక్తుడికి, హైందవ బిడ్డకి పిలుపునిస్తా ఉన్నా.
మెల్లిగా మెల్లిగా వెయిట్ ఉంటుంది.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
స్వామి లేట్ అవుతున్నదా? లేట్ అవుతుంది. స్వామిని పూజ చేసుకోవద్దా? లేట్ అవుతున్నదా? స్వామిని పూజ లేవా? లేట్ అవుదా? ఏం స్వామి?
జై శ్రీరామ్.